హాయ్ అండి మీ అందరికీ. ఈ కోడి అయితే 30 గుడ్లు పెట్టింది ఇప్పుడు వచ్చేసి, అందుకని చెప్పేసి దాన్ని పొదగైతే నేను నిర్ణయించుకొని ఈ విధంగా అయితే ఒక ట్రైలో వరి చెత్త అనేది బాగా ఫిల్ చేయాలి, మొత్తం నింపేయాలి. నింపేసిన తర్వాత దాన్ని అంటే గూడు ఆకారంలో మనం చుట్టూరు గిట్ట పెట్టి కొంచెం మధ్యలో గుంతలాగా పెట్టాలి. ఈ యాపాకు ఎందుకు వేసానంటే యాపాకు వల్ల పెయిన్ పడుతుంది, కోడి పెయిన్ అనేది కోడి దగ్గర రాకుండా ఉండిద్ది, అందుకని చెప్పేసి యాపాకు పెట్టాను. తర్వాత దీని గుడ్లు వచ్చేసి మొన్నటిదాకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇగో కనబడుతుంది చూసారా, అవన్నీ దాని గుడ్లే. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి నీటి చెమ్మ అంతా బయటకు వచ్చేసింది. సో అయితే వీటన్నిటిని శుభ్రంగా కడిగి అప్పుడు పెట్టాలి. టోటడా ఇవన్నీ దాని గుడ్లు. వీటిని శుభ్రంగా తుడిచి కడిగి అప్పుడు పెట్టాలి. అన్నీ నీటి చెమ్మ వదిలేసాయి కదా. సో అయితే దాని గుడ్లు దానికి పొదగేద్దాం. ఇగో ఈ పెద్ద 3 గుడ్లు ఏమో ఇగో దాని, అదేమో ఇప్పుడు పొదగట్లేదు. సో దీని గుడ్లు ఇంతకుముందు సరిగ్గా పొదగపోవడంతో పగలగొట్టారు, పగలగొట్టుకొని తిన్నారు. మిగతా అయితే ఇంకా ఉన్న వాటిని నేను ఇప్పుడు పొదగేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి నీళ్ళు చెక్ చేసేసుకొని పొదగేయాలి. చూడండి మొత్తం వచ్చేసి 21 గుడ్లు ఉన్నాయి. 21 గుడ్లు 15 గుడ్లు అయితే పొదగేస్తాను. ఇవి అయితే ఇంతకుముందు పెట్టిన గుడ్లు, ఇవి అయితే ఇప్పుడు ఈ మధ్య పెట్టిన గుడ్లు అండి మన దగ్గరకు వచ్చిన తర్వాత. సో అయితే నేను వీటన్నిటిని పొదగేస్తాను. ఈ 3, ఈ 9 గుడ్లు ప్లస్ ఈ యొక్క 3 గుడ్లు 12. తర్వాత దీంట్లో ఒక 3 గుడ్లు తెస్తాను. మిగతా అన్నిటిని ఇంక్యుబేటర్లో వేస్తానండి. నేను ఇంక్యుబేటర్ తయారు చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూపిస్తాను. ఈ 4 4 8 8 గుడ్లు ఉన్నాయి. ఆ 8 గుడ్లు అనేది నెక్స్ట్ టైం దాంట్లో ఇంక్యుబేటర్లో వేస్తాను. సో అయితే ప్రస్తుతానికి మనకి ఇంతవాటికి చాలు. 1 2 3 1 2 3 4 5, 5 3 15 సరిపోయినాయి మరి. 9 10 15 గుడ్లు, దీంతో 16. సో అయితే ఈ 16 గుడ్లని 15 వేద్దాంలే.
ఇదేం బావ కలర్ చేంజ్ అయింది. దీని ఏం గుడ్లు
ఇది దాంది
లేపిద్దంట ఇది
లేకపోతే చూద్దాం.
అట్ట అట్ట. ఇది మధ్యలోనే ఉండాలి, పెట్టి కదలని కాక ఇంతే పట్టుకో.
అట్టే
అట్ట తీసి కూడా పట్టు.
మమ్మీ అవి గుడ్లు పగులుతాయి.
సరేనండి, మా బుడ్డిది చూడండి గుడ్లు బతికేస్తున్నా నాన్న కాడికి పోయి కదా బుడ్డా.
మమ్మీ గుడ్లు పగలదా? పగులుతాయి.
అట్ట.
ఇప్పటికి
ఇదిగో పోదే ఆడబెట్టు. చాలే, మళ్ళీ నువ్వు పాలు కొడతావు. కాలు సరిగ్గా పెట్టు. మీ కాలుకు మట్టిందంట, మడిదుడు ఆ పేడిందంట.
ఏడా ఆపలు గుడ్డు ఏం చేసి తలలు కూడా పడుతున్నాయిగా.
ముగ్గురు కనబడుతున్నావా? ఖచ్చితంగా దాంట్లో
ఇటు గుడ్డు ఆమ్లెట్ రేపు నాటుకోడి సర్లే వర్లే
చక్క మాత్రం బాగా పడుతుంది. నువ్వు చెయ్యి బుడ్డి ఓ మాయ్.
ఇటాను లేపకూడదు, అదనాల గుడ్డు తీసుకోడు. నాన్న డాడీ గుడ్డు ఇస్తున్నాడు, తీసుకో. అదిగో ఈ బావా
అంటే నవ్వు నవ్వు.
అయిపోయింది, వదులు. అదిగో బ్రహ్మాండంగా వదిలిద్ది. ఉండు, ఇంకో గుడ్డు ఇస్తున్నాడు. అదిగో నాకు ఈ నాన్న, నాకు ఈవేంది
ఈ విధంగా వాటర్లో ఫస్ట్ టెస్ట్ చేసుకొని వాటన్నిటిని గుడ్లు దీంట్లో పొదగేసుకోవాలి. వాటర్ టెస్ట్ చేయడం వల్ల గుడ్డు మురిగిందా లేదా అనేది తెలిసిద్ది. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజులు పెట్టి పెడుతుంది కదా, అందుకని చెప్పేసి దాంట్లో పెట్టేస్తాను.
ఇదే తెల్లగా ఉంది,
నీకుంటాయి.
కొన్న గుడ్డాలు ఉందండి ఇదైతే. అప్పుడు ఇది కొన్న, అది అంటే బుడ్డిదానికి ఇచ్చిన గుడ్డ, ఇది పెట్టిన గుడ్డ అర్థం కాదు, తెల్లగా ఉంది. నా గుడ్డు అంటుంది బాబు ఈ పిల్ల. అదిగో నా గుడ్డు
అయ్యో నోటి నోటి ఉంది పగిలింది.
బాబా వదలలేదు బాబా. ఎవడేం చదువుతావా అన్నాడు. ఇప్పుడు బిల్లగా ఉంటాడు అయ్యా, నాకు అంటే బాగా ఇష్టం. చూస్తా బాబా అలా చూస్తాడు. ఈ పిల్లకి మామ అవుతాడు కదా, ఏం పేరు పేరు?
ఆకాష్
ఆకాష్. ఆకాష్ బావా, ఆకాష్ మేనమామ, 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 మేనమామ.
మామ. ఏ ఏ అంత గట్టి కొడుతున్నావు?
పాటలు పాడుతుంది.
ఈ నీ గుడ్లు కాలే, ఎందుకు పడుకుంది అంట.
లేరయ్యా ఏసయ్యా నా కంటి కట్టు.
అది టెక్నాలజీ. సరే బాయ్.
మా అమ్మకి చూసి చెలికెళ్ళి
నాకు
ఇదే ఇది
దాంట్లో చేయి పెట్టడం.
గెల్లను గెచ్చను అన్నీ చేసింది వల్ల గుడ్లు బుడ్డ గుడ్లు ఎవరి బుడ్డ మనే కదా.
దీని కూర్చుందే.
ఏంది బాబు కూర్చునిద్దంట, పీసులు ఏరను అన్నీ ఏరిద్ది. మొత్తం 15 గుడ్లు.
ఇసిరేసిద్దే.
అదే తెల్లగా ఉన్నట్టుంది గుడ్డు.
సరేనండి, షార్ట్ వీడియో చూసారు కదా, ఇంక 3 తిప్పులు తిప్పేసి దాని మీద బతికేసాడు బావ అయితే. ఊరుకోబడ్డ మాది నిన్ను కొట్టిద్ది. ఆ బుడ్డి తల్లి ఏమో అసలు అనుకుని కోడి కడగబోతుంది. కోళ్ళు అంటే నీకు భయం లేదా?
సో ఇది ఈ విధంగా కమ్మేసి
బాగా అయ్యి గుడ్ల మీద.
ఇంకా అంతేలే, ఇంకా అదే బతికిద్ది. తీసిపోయి ఇంట్లో ఒక మూలలో పెడతాం.
అదే పడుతుంది అయ్యో గుడ్లో.
చెప్పండి చుట్టూ.
చర్చికి రావు బుడ్డా? ఏసై కాడికి రావా? Hi friends, hi friends, hello friends, నేను ఫ్రెండ్స్ నా చేతుల మీద కోడి వదిగేశాను. అమ్మ నుంచో చేత లే మామలే మామలే మామలే. అర్రే ఏమి నుంచోలేకపోతుంది. సరే బొబ్బు మరి.
ఇంట్లో ఒక మూలలో అయితే ఈ విధంగా పొదగేసుకోవాలి. ఇదిగో ఇటు పెట్టేసేసాను. ఇంకైతే 21 రోజుల తర్వాత చూసేద్దాం.